మేము చేసేటటువంటి పని ఏది ఉండదు.
మరొకసారి దళిత ద్రోహిగా నిరూపించుకున్న చంద్రబాబు. గత 2 నెలలుగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలంలోని గరగపర్రు గ్రామంలో దళితులు సాంఘిక బహిష్కరణకు గురవుతున్నా ఇంతవరకు జరిగిన సంఘటనపై బాబు కనీసం స్పందించలేదు. గరగపర్రు గ్రామంలోని క్రిస్టియన్ పేటకు చెందిన దళితులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గ్రామంలోని చెరువుగట్టున ఏర్పాటు చేసుకుంటుండగా అక్కడి అగ్రవర్ణాల వారు విగ్రహ ఏర్పాటును అడ్డుకున్నారు. గ్రామంలోని దళితులపై సాంఘిక బహిష్కరణ విధించారు. ఇంతటి అన్యాయం జరుగుతున్నా చంద్రబాబు ఇంతవరకు స్పందించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉండి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే బలరామకృష్ణ పాత్ర ప్రధానంగా ఉన్నట్టుగా తెలుస్తోంది.
మేము చేసేటటువంటి పని ఏది ఉండదు.
గతంలో దళితుల ఓట్ల కోసం ఎన్నికల వరకు తాను దళిత పక్షపాతిని, దళితుల కోసమే తన పోరాటం అంటూ డాబు మాటలు చెప్పిన బాబు ఎన్నికలైపోయిన తర్వాత దళిత ద్రోహిగా తన నిజ స్వరూపాన్ని బయటపెట్టుకున్నారు. దళితులకు ఎన్నికల్లో అనేక ఆల్ ఫ్రీ వాగ్దానాలిచ్చిన బాబు వాటిలో ఒక్కటి కూడా అమలు చేయకుండా కాలం గడుపుతున్నారు. గతంలో దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అంటూ బాబు తన అహంకారాన్ని బయటపెట్టుకున్నారు. టీడీపీలో సైతం జాత్యహంకారంతో దళిత నాయకులను అనేక అవమానాలకు గురి చేస్తున్నారు. చిత్తూరు టీడీపీ ఎంపీ శివప్రసాద్ కుమార్తె కొన్ని నెలల క్రితం నడి రోడ్డు మీద దళితులకు రాష్ట్రంలో న్యాయం జరగదు అంటూ విలపించిన దృశ్యం అక్కడి వారిని కలిచివేసింది.
ఎందుకు పోలీస్ స్టేషన్ లో కూర్చొని మేపుతా ఉన్నారు ఏసీ రూమ్ లో కూర్చోబెట్టుకొని? ఎందుకంటే వాడు అసిస్టెంట్ కమిషనర్ మేనలుడా, నేను ఒక ఎంపీ కూతురు, నాకేంటి? నేను ఇక్కడ కూర్చోన్న రోడ్డు మీద అందరూ అంటారు పొలిటీషియన్స్ అంటే మీకేముందిలే అని. ఇది మాకుండేది, ఇది మాకుండేది మా ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారిని కూడా అడుగుతానా నేను, ఒక ఎస్సీ ఉమెన్ నేను, నాకు జరిగింది అన్యాయం, ఒక ఎంప్లాయీ అతన్ని వాడిని పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టుకొని ఇప్పుడు నన్ను లేపేసే దానికి వచ్చేసారు పోలీసులు, మొత్తం నన్ను లేపేసి తీసుకెళ్లిపోతారు.
తమకు ఓట్లు వేయలేదన్న కారణంతో చాలా గ్రామాల్లోని టీడీపీ నేతలు, కార్యకర్తలు పోలీసుల అండతో ఇష్టారాజ్యంగా దళితులపై దాడులకు దిగుతున్నారు. ప్రభుత్వమే కక్షగట్టి దాడులు చేస్తుండటంతో దళితులు ఏమీ చేయలేని పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా మేమున్నాము అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి పోరాటం చేస్తోంది. సంఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు మేరుగ నాగార్జున గ్రామంలో పర్యటించి దళితులకు అండగా నిలిచారు. సంఘటనపై పెద్ద ఎత్తున పోరాటం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పటికే పార్టీ సీనియర్ నేతలతో కమిటీ ఏర్పాటు చేసింది.
వివక్షకు గురవుతున్న దళితులను పరామర్శించి వారికి అండగా నిలిచేందుకు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 30న గరగపర్రు గ్రామంలో పర్యటించనున్నారు.
మాత్రం మేము చేసేటటువంటి పని ఏది ఉండదు.